Anakapalli జిల్లా సబ్బవరం దామోదర సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్కు డిఎస్ఎన్ఎల్యు ఉపకులపతి డి సూర్యప్రకాష్ రావు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఇక్కడి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన జనరల్ కౌన్సిల్ మీటింగ్కు అధ్యక్షత వహించారు. సుమారు 4 గంటల పాటు విద్యార్థులు, ఫ్యాకల్టీ సభ్యులు, యూనివర్సిటీ అధికారులతో గడిపిన ప్రధాన న్యాయమూర్తి ఠాకూర్ విద్యార్థులతో మాట్లాడుతూ తమకు ప్రధాన న్యాయమూర్తి రిపీట్ తమకు ఎదురవుతున్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం నూతనంగా ఇక్కడ నియమించిన 2 బాలికల వసతి గృహాలను జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ లాంఛనంగా ప్రారంభించారు. విద్యార్థులకు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్న భోజన సదుపాయాల గురించి చర్చించి ఏ విధమైన మెరుగైన చర్యలు తీసుకోవాలో వివరించారు. విద్యార్థుల మెన్యూ కమిటీ గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక్కడి యూనివర్సిటీ హాస్టల్లో గల 4 అంతస్తులు పర్యటించి విద్యార్థులకు అమలు చేస్తున్న వాష్రూమ్లు, వాషింగ్ డ్రైవర్, మరుగుదొడ్ల నిర్వహణ స్వయంగా పరిశీలించారు. విద్యార్థుల క్రీడలకు సంబంధించి ఇండోర్ స్టేడియం సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి ఎన్జే సూర్య చీఫ్ జస్టిస్తో కలిసి కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ పర్యటనలో విశ్వవిద్యాలయం రిజిస్టర్ విశ్వచంద్ర మాధాసు, చీఫ్ వార్డెన్ భాగ్యలక్ష్మి జోగినాయుడు, నాగేశ్వరరావు, షిరళి, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.